Om Arunachala, welcome back to MANIDWEEPAM VLOGS. నేను మీ విజయ. నేనైతే అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని అరుణాచలేశ్వరుని కోరుకుంటున్నాను. సో
శత్రుబుద్ధి వినాశాయ
నేనైతే ఇంకా మార్నింగ్ పైకి రాగానే ఇంకా బృందా మొత్తం అంతా ఈశ్వరునికి అలంకరణ చేసేసి, అమ్మ ఈరోజు నేనే పూజ చేస్తాను, నేనే పూజ చేస్తాను, మేమిద్దరం పూజ చేస్తామని చెప్పేసి ఒక్కటే హడావిడి. ఏమైందా ఇద్దరికి అని చూస్తే ఇద్దో ఇదే అండి.
దీపజ్యోతిర్జనార్దనః దీపో హరతు మే పాపం సంధ్యాదీప నమోస్తుతే.
మౌన వ్యాఖ్య చెప్పు షణ్ముఖ.
నేను నేను పూలు చేసి
పూజ చేసి చెప్తావా?
టూవే టూవే పెట్టాలా?
పూజ చేసేటప్పుడు మాట్లాడకూడదు తెలుసా? ఈశ్వరుని చూస్తూ ఉండిపోవాలి అలాగా.
రామచంద్రాయ జనకరాజ మనోహర.
అలా ఇద్దరూ చక్కగా పూజ చేస్తుంటే నాకైతే ఎన్నిసార్లు వీడియో తీసుకున్నా తనివి తీరేదేమో అండి నిజంగా. ఇప్పటికే చాలాసార్లు వీడియోనైతే పోస్ట్ చేశాను, అయినా కూడా నాకైతే మనసు తనివి తీరదు ఎప్పటికీ. అదైతే నేను ప్రతిసారి వీడియో తీసుకోవాలి తీసుకోవాలి అన్నంత కుతూహలంగా ఉంటానండి. ఎందుకంటే చక్కగా అలాగిద్దరు ఆ ఈశ్వరుడు ప్రసాదించిండే నిజంగా అదృష్టాలండి ఇద్దరు కూడా నాకు నా జీవితంలో. సో వాళ్ళిద్దరినీ నేను మళ్ళీ కూడా ఆయన మార్గంలోకే పంపించాలి. ఆయన ఏది డిసైడ్ చేస్తే ఆ ఇద్దరి పిల్లలు ఎలాగ ఎదగాలనుకుంటే అలాగా ఆయన చూసుకుంటాడు అన్న ధైర్యం నాకు అన్నమాట. సో అలాగా ఇద్దరు అలాగా భక్తితో మార్నింగ్ ఉంటే చాలా చూడచక్కగా ఉంటుంది.
వరత్రాసాగ్రార స్ఫటికగుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే. మధుక్షీరాద్రాక్ష మధురి మధురీనాః ఫణికయः దృశా ద్రావీయస్య करगलित
ఇలా అయితే చక్కగా బృంద అయితే సౌందర్య లహరిలోని శ్లోక శరజ్జోష్ణ శుద్ధం అయితే ప్రతిరోజు చెప్పుకుంటుందండి. అది పిల్లలకి మనం తప్పకుండా అలవాటు చేయాలని మీకు ఎన్నోసార్లు కూడా చెప్పాను నేను. ఒకవేళ మనకి ప్రొనౌన్సియేషన్ రాకున్నా కూడా జస్ట్ అలాగా మనము ఒక వీడియోలో యూట్యూబ్ ఓపెన్ చేసేసి ఆన్ చేసేసి పెట్టినా కూడా చాలన్నమాట. ఇంకా అమ్మవారే చూసుకుంటుందండి. నిజంగా చాలా మంచి శ్లోక, చిన్న పిల్లలు శ్రద్ధగా చెప్పాల్సిన శ్లోక. వాళ్ళకి ఖచ్చితంగా చదువులో చాలా మంచి ఇంప్రూవ్మెంట్ అనేది అయితే ఉంటుందండి. అంతే అండి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పిల్లలు జస్ట్ స్కూల్కి వెళ్ళేటప్పుడు అలాగ దేవుని దగ్గరికి వెళ్ళి ఈ శ్లోక చెప్పేసి వెళ్ళమ్మా అంటే చాలు, అలా చెప్పేస్తారనమాట. సో ఇక్కడైతే ఇంకా బృందా దక్షిణామూర్తి దగ్గరకు వచ్చేసి దక్షిణామూర్తి స్తోత్రం అయితే చెప్పేస్తుందనమాట.
वसिष्ठान्तेर्वसदृषिगणैः आवृतं ब्रह्मनिष्ठैः आचार्येन्द्रं करगलित चिन्मुद्रमानन्दरूपम् स्वात्मा रामं मुदितवदनं दक्षिणामूर्तिमीडे।
దక్షిణామూర్తి స్తోత్రం నిజంగా అండి, ఒకళ్ళ పెద్దలు చెప్తుండగా విన్నాను, ప్రపంచం మొత్తంలోకెల్లా కూడా ఏదైనా శక్తివంతమైన స్తోత్రం ఉంది అని అంటేనా శంకర భగవత్పాదులు ఇచ్చినటువంటి దక్షిణామూర్తి స్తోత్రం అన్నమాట. సో డెఫినెట్గా పిల్లలకి మనం నేర్పించుకోగలిగితే చాలా మంచిదండి. ఇంకా నేను మాటల్లో చెప్పలేనన్నమాట. ఏదున్నా కూడా ఆచరణలో పిల్లలకి ఇంకా నేర్పియాలి, వీళ్ళు నేర్చుకోవాలి, ఇదొక్కటి ఉంటే చాలు. అదేదో అంటారు కదా అండి, మనిషి జీవితం ఆకుపైన నీటి బుగ్గ వంటిది అని చెప్పేసి. సో కరెక్ట్గా చెప్పానో లేదో సామెత, బట్ అయితే జస్ట్ ఒక నీటి బిందువు ఎలా ఉంటుందండి ఆకు మీద, ఎంతసేపు ఉంటుందో మనకు తెలియదు. సో అలాంటిదే మన జీవితాలంతే కూడా. సో కాబట్టి సో ఇలాంటి కొన్ని మంచి విషయాలు పిల్లలకి మనం రోజులో మనకి టైం ఉన్నప్పుడు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మనం చెప్పుకోగలిగితే చాలా బెస్ట్ అనమాట. సో ఇక్కడైతే బృంద దక్షిణామూర్తి స్తోత్రం అయితే చెప్పేస్తుంది. మొత్తం అంతా ఇంకా రాదండి దక్షిణామూర్తి స్తోత్రం, కొన్ని శ్లోకాలు మాత్రమే వచ్చు. సో ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదా, సో ప్రతిరోజు ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చోబెట్టి అయితే పిల్లలిద్దరికీ కూడా నేర్పియాలని అయితే అనుకుంటున్నాను. మరి చూద్దాము అరుణాచలేశ్వరుడు ఎలాగా అనుగ్రహిస్తాడనేది. షణ్ముఖ కూడా ఫస్ట్ శ్లోక అయితే స్టార్ట్ చేశాడు. తను కూడా మంచిగా మౌన వ్యాఖ్య అంటూ నీట్గా చెప్పగలుగుతున్నాడు అనమాట. మీకు కూడా తొందరలో ఆ వీడియోనైతే షేర్ చేస్తాను. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉంటారో ఇలాంటి వీడియోస్ అండి, అంటే పిల్లలకు సంబంధించి ఒక క్రమశిక్షణ విధానంగా పరంగా అయితే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తుంటానండి. సో వాంటెడ్గా జస్ట్ ఏదో యూట్యూబ్లో క్లిక్ అయిపోవాలని వాంటెడ్గా చేయాలంటే వీడియోస్ మన ఛానల్లో అయితే ఉండవండి అలాంటివి. సో జెన్యూన్గా ఏదైతే డే టు డే లైఫ్లో జరుగుతుంటుందో వాటిని అయితే షూట్ చేసి అప్పుడప్పుడు నేనైతే మీతో షేర్ చేసుకోగలుగుతున్నాను. సో ఇక్కడైతే బృందా దక్షిణామూర్తి స్తోత్రాన్ని అయితే కంప్లీట్ చేసుకుంది. ఇంకా ఎగ్జామ్ అనమాట ఈరోజు, మ్యాథ్స్ ఎగ్జాము. సో మంచిగా రాయాలి తల్లి నువ్వు అని చెప్పేసి నేనైతే చెప్తున్నాను బృందాకి. తర్వాత ఇంకా తమ్ముడు జాయిన్ అయిపోయాడు అనమాట. ఇంకా నేను సాంబ్రాణి వేస్తానని చెప్పేసి. చూడండి ఏమంటున్నాడు అరుణాచల.
వేసింది.
బాగుందంటున్నా బాగుందంటున్నా. ఇల్లంతా వేసేస్తారా, ఇల్లంతా వేస్తారా, గుమ్మానికి అయిపో, గుమ్మంకి అయిపో, వేస్తావా? సో చెప్పాను కదండి షణ్ముఖ కూడా రోజు దక్షిణామూర్తి దగ్గర కూర్చోపెడుతున్నానని. సో ఇక్కడ కూడా వేయాలా అని చెప్పేసి ఇక్కడ దక్షిణామూర్తిని శ్లోకాలు నేర్పించేటప్పుడు ఎదురుగుంటే బాగుంటుందని ఇక్కడ హాల్లోకి తీసుకొచ్చానమాట మూర్తిని. రోజు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే దక్షిణామూర్తి దగ్గర కూర్చోవడం అలవాటు చే చేపిస్తున్నాను షణ్ముఖకి. అంతేనండి ఇవాళకైతేను. Keep watching Manidweepam vlogs. Om Arunachala Shiva.